Hi, welcome to Cube T V. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు మనం ప్రముఖ ఆయుర్వేద శ్రీ పండిత్ శ్రీనివాస్ గురూజీ దగ్గర ఉన్నాము. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ఇప్పుడు చాలా మంది గ్యాస్ ట్రబుల్తో బాధపడుతున్నారు. లైక్ ఏదైనా తిన్నా కూడా అరగట్లేదని చెప్పి ఇంకా ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్ వాళ్ళకి చాలా మంది దగ్గర వింటున్నాము. అండ్ తిన్న వెంటనే పడుకొని మళ్ళీ గ్యాస్ ట్రబుల్, గుండెపోటులాగా ఉంది అని అంటారు కొంతమంది. మసాలా ఐటమ్స్ తింటారు. ఇంకొంతమంది ఏంటంటే ఇప్పుడు తేనెటి పానీయం అంటారు, ఇప్పుడు చాయ్ అని చెప్పి కాఫీలని ఎక్కువ తాగుతారు స్త్రీలు. సో దానివల్ల కూడా గ్యాస్ ట్రబుల్ ఏమైనా వస్తుందా సార్?
ఇప్పుడు శరీర తత్వంలో మనకు ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే నీటి వినియోగం గురించి తెలుసుకోవాలి. ఫస్ట్ మనం లేవగానే ఒక రెండు గ్లాసుల వేడి నీళ్ళు తాగాలి. తాగిన తర్వాతనే ఇంకో కార్యక్రమం. ఈరోజు ఏం చేస్తున్నారంటే మనం చేయవలసిన పని చేయక చేయకూడని పని చేస్తున్నారు. ఈరోజు ఏం చేస్తారంటే రకరకాల బాటిల్ ఉంటాయి, వానికి దప్పిక కాగానే ఇట్లా బాటిల్ లేపి తాగుతుంటాడు. అట్లా కాకుండా ఒక గ్లాస్ పెట్టుకొని ఆ గ్లాస్లో మంచిగా. ఇంకొకటి ఏంటంటే భోజనానికి అర్ధగంట ముందు నీళ్ళు తాగొద్దు, భోజనం తర్వాత అర్ధగంట దాకా. ఫస్ట్ మా గురువుగారు చెప్పింది అది. ఇప్పుడు భోజనం చేసుకుంటే చాలామంది ఏం చేస్తారంటే ఒక ముద్ద ఒక గ్లాస్ నీళ్ళు, ఆటోమేటిక్గా ఇది ఏంటంటే రెండు ఫామ్ అయిపోయి లిక్విడ్ లిక్విడ్గా ఏర్పడి అది ఏమైందంటే గ్యాస్ ట్రబుల్కి దారితీస్తుంది. ఇంకొకటి ఏంటంటే తొండ ముదిరితే ఊసరి వేలని ఒక శాస్త్రం ఉంది. అయితే ఈ గ్యాస్ ట్రబుల్తో స్టార్ట్ అయినది గుండెపోటుతో అంతమవుతుంది. గ్యాస్ ట్రబుల్ ఉన్నప్పుడే రెండు వందల గ్రాముల ఓమ, ముప్పై గ్రాముల నలుపు కనుక మిక్సీ చేసుకొని రాత్రిపూట అన్నం తిని పండుకునేటప్పుడు రెండు చెంచాలు గోరువెచ్చని నీళ్ళు కలుపుకొని కనుక తాగితే హండ్రెడ్ పర్సెంట్గా గ్యాస్ ట్రబుల్ పోతుంది. ఇంకొక విషయం ఏంటంటే గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్లకు, ఆకలి కాని వాళ్లకు రకరకాలుగా అంటే వాయు రూపంలో వస్తుంటాయి. అయితే వాళ్ళు ఏం చేయాల్సింది ఏంటంటే చేయవలసింది ప్రతి శనివారము ఆదివారము ఖాళీగా ఉన్న రోజు రాత్రి మేము మా దగ్గర వంటామదం దొరుకుతుంది. వంటామదం అనేది అది ఒక ప్రక్రియ ద్వారా తయారు చేయిస్తాం. దాన్ని ఏం చేయాలంటే రాత్రి ఒక టీ గ్లాసు మజ్జిగల ఓ రెండు చెంచాలు వేసి అట్లా హోల్లో పెట్టి ఉదయం లేచి మో టన్ క్లీన్ చేయగానే ఒక గ్లాసులో చెంచాతో కలిపి తీసుకోవాలి. తీసుకుంటే ఇమ్మీడియట్గా రెండు సార్లు కడుపు క్లీన్ అయిపోతుంది. అప్పుడు ఎలాంటి గ్యాస్ ట్రబుల్ కూడా మీకు ఒక నాలుగైదు రోజుల దాకా గ్యాస్ ట్రబుల్ అనేది ఉండదు. ఎప్పటికైనా ఆహార నియమాలన్నీ కరెక్ట్ ఉండాలి. మనం టైం టు టైం ఫుడ్ తీసుకోవాలి. అదే దాంట్లో ఎక్కువ పీచు పదార్థాలు ఉండే విధంగా ఇప్పుడు లిక్విడ్ లిక్విడ్గా మొత్తం లిక్విడే తీసుకొని దాంట్లో విషపూరితమైనది తీసుకుంటే ఆటోమేటిక్గా ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, మనం తాగాల్సిన టీలు ఏంటంటే గులాబీ టీ తాగాలి. వాస్తవంగా గులాబీ టీ ఎవరు తాగట్లేదు.
గులాబీ టీ,
ఇంకొకటి ఏంటంటే గోంగూర టీ తాగాలి.
గోంగూర,
గోంగూర పూలు ఇది ప్రపంచ మార్కెట్ని శాసిస్తుంది. ఇది అన్ని ఎవరికి తెలియని విషయం.
ఓకే
ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే దానివల్ల ఏంటంటే శరీర శక్తి పెరుగుతుంది, గ్యాస్ ట్రబుల్, అల్సర్, పేగుపూత అన్నీ పోతాయి.
సార్, ఇప్పుడు గోంగూర అన్నది చాలా మంది వంటకి సంబంధించి వాడతారు, పచ్చడని ఇట్లా.
గోంగూర పూలు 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 పువ్వు రూపంలో కాయ ఇంతలా పూలు, గోంగూర పూలు ఉంటాయి.
పువ్వుతో కూడా వైద్యం.
ఆ పూలను ఏంటంటే అది చిన్న చిన్న ముక్కలు కట్ చేసి రెండు గ్లాసులు నీళ్ళు పోసి బాగా బాయిల్ చేసి ఒక గ్లాస్ అవుతుంది. అది అందులో వేసి దాంట్లో గిట్ట తా తాటి బెల్లము
కొంచెం పులుపు వగరుగా ఉంటుంది కదా సార్?
చాలా పుల్ల పుల్లగా ఎక్సలెంట్గా ఉంటుంది. అది కనుక చాలా నేను ప్రతిరోజు నాలుగు సార్లు టీ తాగుతాను దాంతో. మాకు ఎలాంటి గ్యాస్ ట్రబుల్ ఉండదు, మాకు ఎలాంటి పేగుపూత ఉండదు, ఎలాంటి అల్సర్లు బీపీలు ఉండవు. అట్లా
చాలా మంది ఇప్పుడు లో పేగు పూతలాగా ఉందని చెప్పి ఏమైనా తిన్నా తాగినా అసలు తొందరగా తేపు రావట్లేదు.
పేగుపూత అన్నిటికీ పరిష్కారం. ఇంకొకటి ఏంటంటే పాపరకాయ లేహ్యం అని ఉంటుంది. ఇది ఇది ఏంటంటే చిన్నది ఇంత అట్లా నాలుక మీద పెట్టుకొని రాత్రి అన్నం తిని పండుకునేటప్పుడు గిన్నె నీళ్ళ చేదుగా ఉంటుంది. ఇది ఇది ఆవు నెయ్యి ప్లస్ ఆముదము ప్లస్ దీంతో పాలతో పాలు పోసి కూడా దాన్ని బాయిల్ చేస్తారు. పాపరకాయ అంటే చేదు పుచ్చకాయలు ఉంటాయి, దాన్ని గినక రసం తీసి ఆ రసాన్ని తగిన పాలలో గినక చేస్తే, ఇది మేము ప్రతి సంవత్సరం దాదాపు ముప్పై కేజీల నుంచి యాభై కేజీలు తయారు చేసి పెట్టుకుంటాం. చిన్న చిన్న డబ్బాలలో కొంతనే ఫైవ్ గ్రామ్స్ అంతా ఇస్తాము. అది ఏంటంటే ఒక నెల రోజులు రెండు నెలలు వస్తుంది అనమాట. అది తక్కువ కాస్ట్కు, అది పేదోడి పాలిట వరం అనమాట. కాబట్టి ఏంటంటే ఇలాంటి శరీర శుద్ధి అనేది చేసుకొని మంచి టైంలో భోజనం చేసి భోజనానికి నీటి వినియోగం గురించి తెలుసుకొని కరెక్ట్ కనుక దాన్ని ఆచరిస్తే ఎలాంటి గ్యాస్ ట్రబుల్ రాదు.
అసలు నీళ్ళు అన్నది ఎన్ని లీటర్లు తాగితే మంచిది సార్? గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు
ఎన్ని లీటర్లని కాదు, దా మనకేంటంటే జనరల్గా ఇప్పుడంటే లీటర్లని కొలుసుకుంటున్నాము. ఇంతకుముందు కొలిసేది ఎక్కడిది, ఆ చెలిమెలు అని ఉండే మట్టిని కనుక ఇట్లా తీస్తే ఇప్పుడు పొలం దగ్గరికి వెళ్తారు, వాటి దూపు అవుతుంది, ఏదో ఉసుక చెలిమెలు అని ఉంటాయి. ఆ ఉసుక నాటి ఇటు పక్క కంటే ఆ వాటర్ వస్తుంది, ఆ వాటర్ అద్భుతమైన వాటర్ అది. ఇట్లా దోశలతో ఒక నాలుగు దోశలు తాగగానే ఐదు దోశలు తాగగానే మంచి ఇట్లా ఇట్లా తల వంగి తాగుతారు కాబట్టి ఎక్సలెంట్గా అది. ఏంటంటే భోజనానికి ముందు, భోజనం తర్వాత అర్ధగంట తర్వాత ఎవరు కూడా ఇక్కడ భోజనం పెట్టుకొని వాటర్ ఇప్పుడు మనకు లేక ప్లాస్టిక్ డబ్బాలు అక్కడ వెనకటి రోజుల్లో లేవు. వాడు భోజనానికంటే ముందు అక్కడికి బావి దగ్గరికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని రావాలి. ఆ బావి ఒక కిలోమీటర్ అర కిలోమీటర్ ఉంటుంది, వీడు తినేది ఒక అర కిలోమీటర్ ఉంటుంది.
ఆ నడవడం వల్ల మనకు కొంచెం జీర్ణం అన్నది అవుతుంది.
ఆ ఆ నడవడం వల్ల వచ్చి ఆ భోజనం చేస్తాడు. ఆ భోజనం చేసిన తర్వాత జరసేపు కూర్చొని అటో ఇటు తిరుగుతాడు. తిరిగినాక ఒక అర్ధ గంట తర్వాత గంట తర్వాత దప్పికేస్తే అప్పుడు పోయి తాగేది. ఈ కొలమానం అసలు వాస్తవంగా లేదు. ఎప్పుడు దూపైతే అప్పుడు ఒక నాలుగైదు దోశలతో నీళ్ళు తాగేది. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఈ లీటర్ బాటిల్లో ఈ వైద్యం అనేది కూడా ఇప్పుడే వచ్చింది.
చాలా మంది ఇప్పుడు నీళ్లు తాగడం అన్నది కూడా మానేశారు.
ఈ వైద్యం ఏంటంటే అలా ఇప్పుడు ఇంగ్లీష్ మందులు ఎప్పుడు వచ్చినాయి? నూట యాభై సంవత్సరాలు, నూట ఎనభై సంవత్సరాలు. ఈ పురాతన కాలంలో ఈ కొలతలు లేవు, ఈ థర్టీ ఎంఎల్ లేదు, అరవై ఎంఎల్ లేదు. అంటే ఒక క్వాంటిటీ అనేది ఉండేది. ఆగా ఇంత కాస్తంత తీసుకో అనేది. ఇట్లా చిటికెడు, మూడు చిటికలు, మూ ఈ చిటికెడు అంటే ఈ మూడేళ్లతో ఎంత వస్తే అంత అది మందు. ఈరోజు కిలోలు కిలోలు ఇచ్చినా కూడా తగ్గే పరిస్థితి లేదంటే ఈరోజు శరీరతత్వం అనేది బలహీనమైపోయింది.
ఇప్పుడు నాణ్యతమైన ఫుడ్ లేక మనం తీసుకునే ఆ ఉన్న ఆహారం కూడా సరైన టైంలో తినక విషపూరితమైన ఆహారాలు తిని, ఇప్పుడు పిజ్జా బర్గర్లు అసలు రకరకాలుగా ఈ పానీపూరిలో వేసే రసం ఇంతకుముందు చింతపండును పిసికి ఆ చింతపండు రసంతో చేసేది. ఈరోజు ఎవరు చేయట్లేదు. ప్యాకెట్ ఫుడ్ ఆడు ప్యాకెట్ తెస్తాడు, అందులో అందులో నీళ్ళు వేస్తాడు, కలుపుతాడు.
అన్నీ ఇన్స్టాంట్ వచ్చేస్తున్నాయి. సో దానివల్ల ఈజీగా ఉంటుందని అలా.
ఆ ఇన్స్టెంట్లో ఏం కలుపుతారు, అది నిల్వ ఉండటానికి రకరకాలుగా వాటి స్టోరేజ్ కోసం రకరకాల కలుపుతారు. అవి కూడా మనకు ఏంటంటే గ్యాస్ ట్రబుల్కు. ఇంకొకటి ఏంటంటే ఈరోజు పసుపు కానీ కారం కానీ ఏది కూడా కల్తీ, మసాలా పౌడర్లను అమ్ముతారు, మసాలా పౌడర్లు కల్తీ. కాబట్టి ఇలాంటివన్నీ కల్తీ అవన్నీ తీసుకొని గ్యాస్ ట్రబుల్కు చేసుకుంటారు. కానీ కరెక్ట్ కనుక టైం టు టైం భోజనం చేసి మంచి నీ నీటి వినియోగం గురించి ఫస్ట్ నేర్చుకోవాలి. కాబట్టి ఇవన్నీ నేర్చుకుంటే హండ్రెడ్ పర్సెంట్గా సంపూర్ణ ఆరోగ్యం మన జీ జీవన విధానం వంద సంవత్సరాలు కాదు, వంద సంవత్సరాల పైగా. ఈ మధ్యకాలంలో ఒక వీడియో చూసిన ఒక మహానుభావు ఉంది, నూట పద్నాలుగు సంవత్సరాల వ్యక్తి కూర్చొని ఆ యోగా ఎట్లా చేయాలి, ఏం తీసుకోవాలి ఏందని చెప్తుండు. ఎంత ఫిట్నెస్ ఉండండి అట్లా ఫిట్నెస్. మా గురుగారు కూడా తొంభై నాలుగు సంవత్సరాలు జీవించాడు అట్లా. అంటే ఈ విధంగా మనం ఏంటంటే మంచిని కోల్పోయి చెడుని ఆకర్షిస్తున్నాం. అట్లా ఈరోజు పిజ్జా బర్గర్ల పరిస్థితి ఏంది, ఎట్లా తయారు చేస్తారు ఎవరికైనా తెలుసా? అన్నం తినంగానే ఎప్పుడైనా ఐస్ క్రీమ్ తినొద్దు అంటే ఇవన్నీ కొన్ని నియమాలు పాటిస్తే ఆ గ్యాస్ ట్రబుల్ అల్సర్ రాదు. టైం టు టైం భోజనం చేయాలి. ఉదయం తినేళ్తే సాయంత్రం ఆరు గంటలకు ఆకలి అయితే బిర్యానీ తింటాడు.
అంటే ఇప్పుడు ఆ పెరుగుకి నాన్ వెజ్కి పడదంటారా సార్?
ఎట్టి పరిస్థితిలో నాన్ వెజ్ నాన్ వెజ్ తిన్న రోజు పెరుగు తినొద్దు, మజ్జిగ తినొద్దు, ఆ రోజు మొత్తం తాగొద్దు. తింటే మాంసాహారం తినాలి, తింటే మజ్జిగతో అన్న తినాలి. అంటే ఈ ఈ రెండు ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ యూట్యూబ్ ఛానళ్ళ కోసము వాడు చేపల కూర పెరుగు పోసి వంతుండు. ఎంత విరుద్ధ ఆహారం అసలు. వాస్తవంగా చేపలు తిన రోజు మా అమ్మ అయితే ఆ రోజు పాలు పెరుగున్నా కూడా రేపటికి పోస్తా కానీ తినొద్దు బిడ్డ అనేది. అంటే మనం పెద్దలు మనకు చెప్పేటోళ్ళు లేరు, పిల్లలు ఏమో
దానివల్ల కూడా గ్యాస్ ట్రబుల్ వచ్చేస్తుందా సార్, కర్డ్ వల్ల?
ఆటోమేటిక్గా అసలు క్యాన్సర్లు వచ్చేది దేనికి?
ఓకే.
ఇట్లాంటి విషాహారమే. విషతుల్య ఆహారమా అమృత ఆహారం అని తెలుసుకోవాలి. అది తెలుసుకున్నప్పుడు మనిషి శతజీవన ఆరోగ్య ప్రయాణం వంద సంవత్సరాలు జీవించే అవకాశాలు ఉంటాయి. అసలు మనకు చెప్పేటోడు లేడు, వినేటోడు లేడు. మన పిల్లలేమో హాస్టళ్ళల్లో, తల్లిదండ్రులు ఏమో ఓల్డేజ్ హోమ్లో, మన విహారాలేమో ఏంటంటే ఉదయం ఏమో లండన్లో, సాయంత్రం ఏమో విశాఖపట్నంలో. అంటే అంటే ఎక్కడ పడితే అక్కడ ప్యాకింగ్ ఫుడ్. ప్యాకింగ్ ఫుడ్ అనేది మా అమ్మ బిస్కెట్లు కొంటే కూడా మా అమ్మగారు చెంపల వలగొట్టేది, చీ అది తినొద్దు నాన్న అని. మంచి బెల్లం తీసుకొచ్చి మా ఇంట్లో ముద్దలు తయారు చేసి కొబ్బరి లడ్డూలని, మన పల్లీల లడ్డూలని, పల్లీల పట్టీలని, నువ్వుల పట్టీలని, నువ్వుల లడ్డూలని అట్లా
నువ్వుల లడ్డు. సో ఇంట్లోనే ఈ ఐటమ్స్ అన్ని చేసి పెట్టేవాళ్ళు.
ఇంట్లోనే మంచిగా తయారు చేసి మాకు ఇచ్చేది.
దానివల్ల మంచిగా రక్తం అన్నది పడుతూ.
దానివల్ల మంచి రక్తశుద్ధి అవుతుంది, మంచిగా ఎక్కువ కాలం జీవిస్తానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే తక్కువ తినాలి, ఎక్కువ జీవించాలి. ఎక్కువ తింటే తక్కువ కాలంలో పోతారట,
అదే ఫస్ట్ పొద్దున బ్రేక్ఫాస్ట్ ఏమో రాజులా తినాలి, తర్వాత సైనికుడు, ఆ తర్వాత బంటు అంటారు దీనికే అనమాట.
బంటులాగా, బిచ్చగాడిలాగా. అంటే ఈ విధంగా ఇంత ఇంత ఆహారం తీసుకోవాలి ఉదయం, ఆ తర్వాత మధ్యాహ్నం ఇంత తినాలి, సాయంత్రం ఇంత తినాలి. ఈరోజు ఏం చేస్తారంటే ఉదయం ఏమో ఇంత తింటారు, మధ్యాహ్నం ఇంత తింటారు, రాత్రి మూడు గంటలకు ఇంత వేస్తారు. అది ఏంటంటే ఆ గ్యాస్ ట్రబుల్, అల్సర్, పేగుపూత వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎప్పటికైనా అమృత ఆహారం, విషతుల్య ఆహారం, ఈ రెండు గనక మీ పిల్లలకు నేర్పిస్తే ఎవరైనా కూడా వాళ్ళు వాళ్ళు మంచి. ఇప్పుడు పిల్లలు ఏం కావాలి, కోట్లు సంపాదించాల్సిన అవసరం లేదు, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలి.
అవును సార్, ఈ రోజుల్లో
తల్లిదండ్రులు ఏంటంటే చివరి దశలో కొడుకుతో ఉండాలి. ఈరోజు పరిస్థితి ఏంటంటే తల్లిదండ్రులు ఏమో మంచి వయస్సు అంటే మంచిగా ఉంటున్నారు, పిల్లలేమో అకాల మరణం చెందుతారు. చాలా మంది కుటుంబాలు వచ్చిన బిడ్డ చనిపోయింది, నా కొడుకు చనిపోయింది, నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు చెప్పేటోడు లేడు, వినేటోడు లేడు, అంతా అంటే రకరకాలుగా ఒక మంచి సంబంధాలు లేవు, పెద్ద కుటుంబాలు లేవు, ఒక గ్రామాలు లేవు. ఇదంతా సిటీలుగా ఏర్పడి అపార్ట్మెంట్ కల్చరు, ఎవరి రూమ్ వాళ్ళ, ఒక దాంట్లోనే ముప్పై మంది, అక్కడే తినాలి, అక్కడే మోషన్ పోవాలి, అక్కడే అది అన్నీ. ఒక ఊరు ఉంటే రెండు కిలోమీటర్లు బయటికి పోయేది చెంబు పట్టుకొని. ఆ రోజు ఎంతో ఆరోగ్యంగా ఉన్నాం. ఈరోజు దగ్గరికైనాయి. కుటుంబాలు దూరం ఉన్నప్పుడు ప్రేమ ఉండే, దగ్గరికైనాయి కానీ ప్రేమలు లేవు. ఇప్పుడు ఒక కుటుంబంలో యాభై మంది కలిసి ఒక చోట ఉండాలంటే ఫంక్షన్, ఆ ఫంక్షన్ కూడా వాడు ఏం చెప్తాడంటే ఇక్కడ అపార్ట్మెంట్లో ఉంటాడు, ఫలాని రామకృష్ణ గార్డెన్లో పార్టీ, వీళ్ళందరూ టక్కున ఉదయం వస్తారు, అంటే సాయంత్రం పూట వస్తారు, నైట్ పన్నెండు గంటల దాకా మందు కొడతారు, తింటారు, అక్కడి నుంచి డిస్పాచ్. అందరు కూర్చొని ఒక మంచి విషయాలు మాట్లాడుకొని, ఎప్పుడు మొబైల్ ఫోన్లు కూర్చొని మొబైల్ ఫోన్లు మొబైల్ ఫోన్లు చూసి అద్దాలు పెట్టుకొని, ఈ అద్దాలు అనేది ఎవరు ముసలోళ్ళు తొంభై ఏళ్ళు ఎనభై ఏళ్ళకి వచ్చేది. ఇప్పుడు వాడు ఇరవై ఏళ్ళు కాగానే కంటి ఆపరేషన్. ఆ పొర అనేది భగవంతుడిచ్చిన రెటీనా, భగవంతుడిచ్చిన అసలు ఒక శుక్లం అనేది ఉంటుంది. అట్లా భగవంతుడిచ్చింది కోల్పోయి మనం ఆర్టిఫిషియల్ వాడుతున్నాం అట్లా అన్నమాట.
చాలా చాలా ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలమ్మా.